No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFarms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్టయితే తూర్పు మెట్టవాటం కలిగిన ఒక తెల్ల నెమలి, అలాగే ఒక రసంగి 2 పుంజులు మీ ముందుకు తీసుకుని వచ్చాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే సబ్స్క్రైబ్ అవ్వండి ఫ్రెండ్స్. ముందుగా రసంగండి. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే రసంగి కాగ్గా బ్రదర్ మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. రసంగి కాగ్గా చెప్తున్నారు. ఎత్తు 22 అంగుళాలు, బరువు 3 కేజీలు, వయసు 13 నెలలు, అంటే సంవత్సరం ఒక నెల వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. అలాగే రెండో కోడి వచ్చేసి తెల్ల నెమలిగా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారు ఫ్రెండ్స్. దీని యొక్క రంగు వచ్చేసి తెల్ల నెమలిగా బ్రదర్ మనతో చెప్తున్నారు. ఎత్తు 23 అంగుళాలు, బరువు చూసుకున్నట్లయితే 3 కేజీలు, వయసు వచ్చేసి 13 నెలలు. ఇది కూడా సంవత్సరం ఒక నెల వయసు ఉన్న కోడిగా చెప్తున్నారు. కోళ్ళు రెండు కూడా చాలా బాగుంటాయని చెప్పి బ్రదర్ మనతో వివరించి చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి కృష్ణా జిల్లా ఉయ్యూరు అండి. కృష్ణా జిల్లా ఉయ్యూరు నుండి బ్రదర్ నితీష్ గారికి సంబంధించిన కోళ్ళు ఇవి. బ్రదర్ అయితే మన ఛానల్లో చాలా వీడియోస్ పెట్టడం జరిగిందండి. ఒకవేళ ఈ పుంజులు కనుక మీకు నచ్చితే రెండు కలిపి తీసుకుంటే 11,500 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు కలిపి తీసుకుంటే 11,500 రూపాయలు. అలా కాకుండా విడివిడిగా కావాలనుకుంటే తెల్ల నెమలి కాస్ట్ వచ్చేసి 6,500 రూపాయలు, రసంగి కాస్ట్ వచ్చేసి 5,500 రూపాయలు. తెల్ల నెమలి 6,500, రసంగి 5,500. కావాలి అనుకున్నవారు టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించవచ్చు. ట్రాన్స్పోర్టేషన్ మెయిన్ మెయిన్ సిటీస్కి అవైలబుల్గా ఉందండి. టైం పాస్ కాల్ చేయొద్దు. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.